బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ అమ్మాయి ఇప్పుడు బీ టౌన్ సినిమా ప్రపంచంలో తనదైన ముద్ర వేసింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. ఇటీవలే ప్రభాస్ నటించిన కల్కి చిత్రంలోనూ కనిపించింది. అయితే కొన్నాళ్ల క్రితం పాపకు జన్మనిచ్చిన దీపిక ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటుంది. ప్రస్తుతం ఆమె అల్లు అర్జున్ అట్లీ చిత్రంలో నటిస్తూ ఉంది. ఇదిలా ఉంటే ఇప్పుడు దీపిక పేరు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎందుకంటే ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న కల్కి పార్ట్ టూలో ఆమె భాగం కావడం లేదని వైజయంతి మూవీస్ అధికారికంగా ప్రకటించింది. దీంతో ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ న్యూస్ బయటకు వచ్చిన తర్వాత దీపిక కెరియర్ గురించి అనేక వార్తలు సర్చ్ చేస్తూ ఉన్నారు. అయితే మీకు తెలుసా, ఇండస్ట్రీలో ఓ స్టార్ హీరోతో వచ్చిన సినిమాలను ఆమె ఆరు సార్లు రిజెక్ట్ చేసింది. అతడు ఎవరో కాదు, స్టార్ హీరో సల్మాన్ ఖాన్. జై హో, సుల్తాన్, ప్రేమ్ రతన్ ధన్పాయో, కిక్, కరణ్ జోహర్ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ శుద్ధి వంటి పెద్ద సినిమాల్లో ఆమెకు అవకాశాలొచ్చాయి. అలాగే కిక్ సినిమాలో స్పెషల్ పాట కోసం ఆమెను సంప్రదించగా అప్పటికే హ్యాపీ న్యూ ఇయర్ సినిమాకు కమిట్ కావడంతో ఆ ఆఫర్ రిజెక్ట్ చేసింది. సంజయ్ లీలా బన్సాలి తెరకెక్కించిన ఇన్షల్లా చిత్రంలో సల్మాన్తో కలిసి పనిచేయాలని దీపిక తన కోరికను వ్యక్తం చేసింది. కానీ ఆ ప్రాజెక్ట్ చివరికి ఆలియా వద్దకు వెళ్ళింది. ఇటీవలే స్పిరిట్ సినిమా నుంచి సైతం దీపికా పదుకొనే తప్పుకుంది. ఇప్పుడు కల్కి ప్రాజెక్ట్ నుంచి సైతం తప్పుకోవడంతో ఆమె అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్.